Audio Jungle. Audio Jungle.
ప్రతిసారి కూడా రిపీట్ చేస్తున్నాము, బట్ అయినప్పటికీ కూడా మనకు అఫెన్సెస్ జరుగుతున్నాయి. నెంబర్ వన్, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే టైంలో ఖచ్చితంగా లాక్ వేయాలి. అన్ని చోట్ల లాక్ వేసే టైంలో మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది, బయట డోర్కి బయట నుంచి కనపడేటట్టు లాక్ కాకుండా లోపల నుంచి లాక్ వేసుకుంటే, లేదంటే షటర్ లాక్స్ లాంటివి వస్తాయి, లోపల కన్సీల్ అయ్యే లాక్స్ వస్తాయి, అట్లాంటి లాక్స్ వేసుకోండి. లాక్స్ కూడా పాతవి అయినట్టుంటే ఖచ్చితంగా ఆ లాక్ని రీప్లేస్ చేసుకోండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి ఉంచడము, బయట పాలు అండ్ పేపర్ లాంటివి మీరు ఇంట్లో లేరు అనేది వాళ్ళకి చెప్పి వెళ్తే వాళ్ళు కూడా వేయరు. లేదంటే ఇంటి ముందు ఇంటి ముందు డోర్ ముందు పేపర్స్, పాలు ప్యాకెట్లు అన్నీ అలాగే పడి ఉంటాయి. That will give a signal that ఇంట్లో ఎవరు లేరు అనేది ఒక సిగ్నల్ వస్తుంది, అదొకటి. నెంబర్ త్రీ, పోలీస్ తరపు నుంచి free of cost lockdown monitoring lockdowns monitoring system ఉంది. మీరు ఇంట్లో లేనప్పుడు మీ ఇంటి కంప్లీట్ పర్యవేక్షణ మా మా రెస్పాన్సిబిలిటీ అయి ఉంటుంది. మన కెమెరాస్ ఉంటాయి, మన కంట్రోల్ రూమ్లో నుంచి కంటిన్యూస్గా వాచ్ చేస్తారు. లైవ్లోనే ఇన్ కేస్ ఏదైనా ముద్దాయిలు అటెంప్ట్ చేసినట్టయితే లైవ్లోనే మనం పట్టుకోవడం జరుగుతుంది. సో దాన్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ సేవ కూడా పొందొచ్చు. ఇంకా బెస్ట్, మీ ఇంట్లో బయటికి వెళ్ళే టైంలో ఏ ప్రాపర్టీ కూడా ఇంట్లో ఉంచకండి, దాన్ని లాకర్స్లో సేఫ్గా మీరు కస్టడీలో సేఫ్ కస్టడీలో పెట్టిపోతే ఇంకా మంచిది. అండ్ చాలా సిచ్యువేషన్స్లో మనం చూస్తుంటాము, లాకర్స్లో ఇంట్లోనే లాకర్లో పెట్టి ఉంటారు, బట్ కీ అక్కడే ఏదో పిల్లో కిందనో లేదంటే ఇంకొక బెడ్ కిందనో లేదా ఇంకొక మ్యాట్ కిందనో స్లిప్పర్స్ ల్యాండ్లోనో మెయిల్ బాక్స్లోనో ఏదో ఒక చోట కీ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. సో అట్లాంటివి చేయకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. So this is related to property offences.